నమస్కారం. ప్రతి సంవత్సరం మనం అత్యంత పవిత్రంగా ఆచరించే నెల ధనుర్మాసం. అసలు ఈ ధనుర్మాసం అంటే ఏమిటి? హిందూ పంచాంగం ప్రకారం సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ మాసం మొదలవుతుంది. సాధారణంగా ఇది డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్య వరకు ఉంటుంది. అందుకే దీన్ని ధనుర్మాసం అంటారు. తమిళంలో దీన్ని మార్గళి మాసం లేదా మన తెలుగులో మార్గశిర మాసం అని కూడా పిలుస్తారు. ఈ నెల కేవలం ఒక నెల మాత్రమే కాదు, ఇది భగవంతుడికి మరియు భక్తులకు మధ్య ఉన్న అనుబంధానికి ప్రతీక. అందుకే ఈ మాసాన్ని భక్తి మార్గానికి బ్రహ్మ ముహూర్తంగా భావిస్తారు. అయితే ఈ నెల ఇంత ముఖ్యమైనది ఎందుకు? మాసాలలో నేను మార్గశిర మాసాన్ని. సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పిన మాట ఇది. ధనుర్మాసాన్ని ఇంత గొప్పగా ఎందుకు కొనియాడతారు? ఆధ్యాత్మికంగా ఈ నెల దేవతలకు బ్రహ్మ ముహూర్తం వంటిది. మనకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానం. దీనిని మరింత స్పష్టంగా అర్థం చేసుకుందాం. దక్షిణాయనం జూలై డిసెంబర్, ఇది దేవతలకు రాత్రి సమయం. ధనుర్మాసం డిసెంబర్ జనవరి, ఇది దేవతలకు తొలి ఉదయం, బ్రహ్మ ముహూర్తం. ఉత్తరాయణం జనవరి జూలై, ఇది దేవతలకు పగటి సమయం. అందుకే ఈ మాసం మొత్తం మనం త్వరగా నిద్రలేచి స్నానం చేసి భగవంతుణ్ణి ఆరాధించాలి. ఏ భక్తి కార్యం చేసినా ఈ నెలలో దాని ఫలితం వేల రెట్లు అధికంగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆలయాల్లో ఈ నెలలో జరిగే ప్రత్యేక ఆరాధనలే దీనికి నిదర్శనం. ఈ పవిత్ర ఆరాధన వెనుక ఉన్న కథ గోదాదేవి, ఆమె తిరుప్పావై వ్రతం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అవ్వండి.